హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో అవిసె గింజల కారపొడి. ఇడ్లీ, దోశ, వెజ్ కర్రీస్, వంకాయ, దొండకాయ, బెండకాయ, బంగాళదుంప ఇలాంటి వాటిలోకైనా వేరే కారం కానీ మసాలాలు కానీ అక్కర్లేదు. 1 టేబుల్ స్పూన్ ఈ కారపొడి వేసుకుంటే చాలు, కమ్మగా తినేసేయచ్చండి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థమవ్వాలంటే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి అవిసె గింజల కారపొడి చేసి తినేద్దాం. ఇప్పుడు అవిసె గింజల కారానికి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక 100 గ్రాముల అవిసె గింజలు. ఇప్పుడు ఈ అవిసె గింజల్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. అవిసె గింజలు చక్కగా వేగాయండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు. ఇప్పుడు వీటిని కూడా దోరగా వేపుకుందాం. మనం ఈ రెసిపీ చేసేటప్పుడు వీటన్నిటిని వేపుకోవడానికి స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకుంటేనే కారపొడి కమ్మగా ఉంటుంది. చూశారు కదా, మనం వేసిన దినుసులన్నీ దోరగా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఒక 50 గ్రాముల ఎండుమిర్చిని కూడా వేపుకుందాం. మీరు కారం తక్కువ తినే పాటైతే కనుక కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ అవిసె గింజలకి వీటికి నేను వేసిన ఈ మిరపకాయలు సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. మిరపకాయలు కూడా చక్కగా వేగేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. దినుసులు పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, మీరు రాళ్ళ ఉప్పు వేసుకోండి, త్వరగా పొడి అవుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు వీటిని మనం ఇడ్లీ కానీ దోశలోకి కానీ తినాలనుకుంటే కొద్దిగా బరగ్గా, లేకుంటే కనుక కూరల్లోకి వాడాలంటే కనుక మెత్తగా పొడి చేసుకోండి. చూసారు కదా, ఇలా బరగ్గా పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు. మనం ముందుగానే వెల్లుల్లి రెబ్బలు వేస్తే మనకు పొడి అవ్వదు, అందుకు కాబట్టి ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఒక 2 సార్లు అలా తిప్పి వదిలేద్దాం. అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా, వేస్తుంటేనే మంచి అరోమా వస్తుంది. ఇలా కనుక మనం కారపొడి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు చట్నీ చేసుకునేంత టైం లేనప్పుడు 2 చుక్కలు నెయ్యి వేసుకొని ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ కమ్మగా తినేయచ్చు. ఇలా నేను చేసిన విధంగా చేసి పెట్టుకుంటే 3 నెలల దాకా నిలువ ఉంటుందండి. మనం ఏ కూర చేసుకున్నా, వంకాయ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, బంగాళదుంప కానివ్వండి, దోసకాయ కానివ్వండి, ఇలాగ వెజ్ కర్రీస్ ఏవి చేసుకున్నా చివర్లో 1 టేబుల్ స్పూన్ కానీ వేసి ఒక 2 నిమిషాలు ఉంచి తీసుకుని తినేస్తే అబ్బో ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా.